Nellore జిల్లా టీడీపీ కార్యాలయం గోమతినగర్లోని మాజీ మంత్రి నారాయణ క్యాంప్ కార్యాలయంలో ఎన్టీఆర్ నూట ఒకటో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, తాళ్లపాక రమేష్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగరాధ్యక్షుడు మామిడాల మధు, మాలేపాటి సుబ్బానాయుడు, కంభం విజయరామిరెడ్డి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, సాధిస్తాం సాధిస్తాం, ఎన్టీఆర్ ఆశయాలను సాధిస్తామంటూ నేతలు, కార్యకర్తలు నినాదాలు చేశారు.
సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను. జిందాబాద్ Telugu Desam Party, జిందాబాద్ Telugu Desam Party. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఎన్టీఆర్ నూట ఒకటో జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారన్నారు. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల జయంతి కార్యక్రమాలను పార్టీ కార్యాలయాల్లోనే నిర్వహించుకుంటున్నామని తెలిపారు. సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలోనూ అనేక విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిన ఏకైక నాయకుడు స్వర్గీయ ఎన్టీఆర్ అని కొనియాడారు. ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలనే కార్యక్రమాలను ఎన్టీఆర్ తీసుకువచ్చారని గుర్తు చేశారు. ఆ కార్యక్రమాలను భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు అమలవుతున్నాయన్నారు. అదేవిధంగా విద్యార్థుల చదువుల కోసం రెసిడెన్షియల్ కాలేజీలను ప్రారంభించింది. లోకల్ బాడీ ఎలక్షన్లో రిజర్వేషన్ వంటి వాటిని తీసుకొచ్చింది ఎన్టీ రామారావు అని పేర్కొన్నారు.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ జయంతి. ఈరోజు రాష్ట్రం మొత్తం ఎంతో ఘనంగా దీన్ని జరుపుకుంటున్నారు. ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల బయట జరపలేక అందరూ పార్టీ ఆఫీసులోనే దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారు అటు సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావటం, పేదలు నిరుపేదల కోసం ఆయన ఎంతో సేవ చేశారు. కూడు గుడ్డ నీడ అనేవి ప్రతి మనిషికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి మినిమం ఉండాలనే దాంతో ఆ రోజు జనతా వస్త్రాలు కావచ్చు, రెండు రూపాయలకి కిలో బియ్యం కావచ్చు, లేదా ఇల్లు, ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలనే కార్యక్రమాన్ని తీసుకురావటం. ఈరోజు ఆ కార్యక్రమాలు భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఈరోజు భారతదేశంలో అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాయంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేసిన విప్లవాత్మకమైన మార్పులే. అంతేకాకుండా విద్యార్థుల చదువుల కోసం రెసిడెన్షియల్ కళాశాలను ప్రారంభించింది ఎన్టీ రామారావు గారే. మహిళలకి ఆస్తిలో సగం హక్కు క్రియేట్ చేసింది వారే. అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్స్ తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారే. ఇలాగ అనేక అనేక సంస్కరణలు చేశారు. ఆ సంస్కరణలు Telugu Desam Party ఈరోజు కూడా మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పద్నాలుగు సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మళ్ళా ఇప్పుడు రేపు నాలుగవ తేదీ ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఆ సంస్కరణలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు Telugu Desam Party అనేక సంస్కరణల్ని ఇంకా పేదలు నిరుపేదలు చేయాలని అనేక కార్యక్రమాలని మహిళలకు ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఈ విధంగా ఈ కార్యక్రమాలన్నీ ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చేసిన ప్రారంభించిన కార్యక్రమాలు ఈరోజు మన రాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి. ఆయన యుగ పురుషుడు. అంతేకాకుండా ఆయన Telugu Desam Party దాంట్లో తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాడు. అంతకుముందు వరకు రాజకీయం ఎలా ఉండేదంటే ఢిల్లీ నుంచి ఏ లెటర్ వస్తే ఆయనే సీఎం, ఎవరు మినిస్టర్ అంటే వాళ్ళే. అలాంటి డిక్టేటర్షిప్ ఉంటే దాన్ని పోగొట్టి ప్రజాస్వామ్యం తీసుకొచ్చారు. తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని ప్రపంచం మొత్తాన్ని సాటిన వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క జయంతిని ఈరోజు ఘనంగా అందరూ జరుపుకుంటున్నారు. దీంట్లో పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తాళ్లపాక రమేష్ రెడ్డి మాట్లాడుతూ మా దైవం స్వర్గీయ ఎన్టీఆర్ జయంతిని ఘనంగా జరుపుకొని ఆయనకి నివాళులర్పించడం జరిగిందన్నారు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని, ఆయన స్థాపించిన కలకలం వర్ధిల్లాలని ఆకాంక్షించారు. జూన్ నాలుగున విడుదలయ్యే ఫలితాల్లో అన్న ఆశీస్సులతో Telugu Desam Party ఘన విజయం సాధించడం ఖాయమని రమేష్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు మా దైవం ఎన్టీఆర్ యొక్క నూట ఒకటవ జన్మదినం సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ ఆయన ఆత్మకి శాంతి కలగాలని, ఆయన పెట్టిన పార్టీ కలకాలం వర్ధిల్లాలని ఇప్పుడు ఎన్నికలు జరుగున్నాయి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జూన్ నాలుగో తారీఖున ఫలితాలు రాబోతున్నాయి. దిగ్విజయంగా బ్రహ్మాండంగా మనం Telugu Desam Party గెలవబోతుంది అన్నగారి ఆశీస్సులతో. ఆ విధంగా ముందుకు పోయి ఇంకా భవిష్యత్తులో ఏదైతే ఆ రోజు మా దైవం ఎన్టీఆర్ పార్టీని స్థాపిస్తే ప్రధానంగా ప్రధానంగా కూడు గుడ్డ నీడ అనే అంశాన్ని ఎంచుకుని పేదలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కూడుగా రెండు రూపాయలకి కిలో బియ్యం ఇవ్వటం కానీ, పక్కా గృహాలు ఇవ్వటం కానీ, అదేవిధంగా జనతా వస్త్రాలు ఇవ్వటం కానీ, ఆ విధంగా ఆ ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. కాబట్టి అదే కోవలో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని ఇంకా ఉజ్వల భవిష్యత్తు తీసుకుపోయేదానికి కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా పవిత్రమైన ఎన్టీఆర్ పుట్టినరోజున మేము కోరుకుంటున్నాం. అది జరిగి తీరాలని చెప్పి తిరుగుతుందని చెప్పి మనవి చేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోడు కోడు వల్ల పార్టీ ఆఫీసులోనే ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది తప్పించి లేకపోతే నెల్లూరు మొత్తం టౌన్ మొత్తం మీద పోయిన సంవత్సరం ఏ విధంగా చేసామో ఆ విధంగా బ్రహ్మాండంగా జరుపుకునే అవకాశం ఉండింది. ఎన్టీఆర్ అభిమానులుగా కానీ, Telugu Desam Party కార్యకర్తలుగా కానీ, నాయకులుగా కానీ. కాబట్టి ఎల్లవేళ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించవలసిందిగా కోరుకుంటూ ఈరోజు మీ అందరికి కూడా మాతో పార్టీ, మా పార్టీ నాయకులతో పాటు అదేవిధంగా ప్రజలకు కూడా ఎన్టీఆర్ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ నందమూరి తారక రామారావు నూట ఒకటో జయంతి జరుపుకోవడం అంటే ఆయన కారణజన్ముడు, మహానుభావుడు కావడమే అని చెప్పారు. తెలుగు జాతి ఉన్నన్ని సంవత్సరాలు రాబోయే తరాల వారు కూడా ఎన్టీఆర్ని గుర్తుపెట్టుకుంటారన్నారు. తెలుగు జాతికే గౌరవం తెచ్చిన వ్యక్తి ఎన్టీఆర్ అని పేర్కొన్నారు.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ జయంతి. ఒక శతాబ్దం ఒక మనిషి జన్మదినాలు జరుపుకుంటున్నామంటే వాళ్ళు మహానుభావులు, కారణ జన్ములు. ఈ తెలుగు జాతి ఉన్నన్ని సంవత్సరాలు రాబోయే తరాలు కానీ ఎన్టీ రామారావు గారిని గుర్తు పెట్టుకుంటారు. తెలుగు జాతికే గౌరవం తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. సినీ రంగంలోనే కాదు, నిజ జీవితంలో కానీ ఆయన హీరో. పేదల పెన్నిది, వెనకబడిన తరగతులకి ఈరోజు రాజకీయంగా ముందుకు తీసుకొని రావాలనే ఆకాంక్ష ఈ రోజుకు కానీ Telugu Desam Party దానిపైన పనిచేస్తూ ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో రాష్ట్రం మొత్తం కానీ అన్న ఎన్టీఆర్ గారి జన్మదినం ఒక పండగలాగా చేసుకుంటున్నారు. ఏదేమైనా ఎన్టీఆర్ గారి లాగా మరో వ్యక్తి రావడం జరగదు. ఒక సినీ రంగం నుంచి ఏదో రంగులు పూసుకుంటారు, తెరల పైన నాటకాలు చేస్తారు, రాజకీయం ఏం తెలుసు వీళ్ళకి అని చెప్పుకున్నారు. అయితే సంక్షేమం అనే దానికి ఈ భారతదేశంలో పునాది వేసిన వ్యక్తి. ఒక మనిషి జన్మ తీసుకున్న తర్వాత కనీస హ్యూమన్ రైట్స్ ఉండాలి, హ్యూమన్ ఫండమెంటల్స్ అవసరం. భోజనం ఉండాలి, ఆహారం ఉండాలి, నీడ ఉండాలి, ఒక బట్టలు ఉండాలి. ఇది కనీస హ్యూమన్ డిగ్నిటీ. దీనికి ముందు ప్రభుత్వాలు గుర్తించాలని చెప్పి తీసుకొని వచ్చిన వ్యక్తి. దాని తర్వాత అభివృద్ధి మీకు తెలియదేం లేదు. అనేక అభివృద్ధులు, సాగునీటి పైన ఆయన చేసిన కార్యక్రమాలు కావచ్చు, పెన్షన్ తీసుకొని రావడం కావచ్చు, ఫుడ్ సెక్యూరిటీ పైన ఆయన చేసిన పనులు కావచ్చు, విద్య పైన ఆయన చేసిన ప్రయాస కావచ్చు, ఇవన్నీ ఈరోజు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ తెలుగు బిడ్డలు ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నారంటే అది ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన చొరవ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తూనే ఆయన యొక్క రెజీమ్లో ఇవన్నీ జరిగాయని తెలియజేస్తూ, రేపు నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు మళ్ళా ఎన్టీ రామారావు గారి ఆశయాల్ని పూర్తి చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ద్వారా జరగబోతుందని మీ అందరికీ తెలియజేస్తూ మరోసారి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బీదా రవిచంద్ర మాట్లాడుతూ తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలను ప్రపంచం నలుదిశలా ఎలుగెత్తి చాటిన కారణజన్ముడు, Telugu Desam Party వ్యవస్థాపకులు, తెలుగు ప్రజల గుండె చప్పుడు అన్న నందమూరి తారక రామారావు అని అన్నారు. ఎన్టీఆర్ ఆశీస్సులతో జూన్ నాలుగున నూతన ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందన్నారు.
దైవాంశ సంభూతుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈనాడు ప్రపంచం అంతా నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు జరుపుకుంటున్నారు. రాజకీయాల్లో ఓ పెను మార్పులకు శ్రీకారం చుట్టినటువంటి నాయకుడు. సినీ రంగమే కాదు, రాజకీయ రంగంలో కూడా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అనేటువంటి బిరుదుని నిరూపించినటువంటి నాయకుడు నందమూరి తారక రామారావు గారు. దేశ రాజకీయాల్లో ఒక పెను మార్పులు, నేషనల్ ఫ్రంట్ను ఏర్పాటు చేసి భారతదేశ రాజకీయాల్లో ఒక కొత్త రాజకీయానికి శ్రీకారం చుట్టిన మహానేత నందమూరి తారక రామారావు గారు. మహిళలకు ఆస్తి హక్కు విషయంలో కానీ, రిజర్వేషన్ల విషయంలో కానీ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, ఈరోజు S C corporation, S C commission, B C corporation, S T corporation, మైనారిటీలకి corporation ఏర్పాటు చేసి, హజ్ హౌసులను ఏర్పాటు చేసి, వక్ఫ్ బోర్డు ఆస్తులను రక్షించాలా అనేటువంటి అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. బలహీన వర్గాలు స్థానిక సంస్థల్లో ఈ భారతదేశ చరిత్రలోనే బలహీన వర్గ వారికి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించి ఒక పెను మార్పులకి రాజకీయాల్లో శ్రీకారం చుట్టాడు నందమూరి తారక రామారావు గారు. ఈరోజు నూట ఒకటో జయంతి సందర్భంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. జూన్ నాలుగో తారీఖు తర్వాత ఏర్పడబోయే నూతన ప్రభుత్వంలో వందో జయంతి సందర్భంగా ఏదైతే మహానాడులో ఆనాడు ప్రకటించామో అవి తూచా తప్పకుండా నూతన ప్రభుత్వంలో ఆచరించి నందమూరి తారక రామారావు గారి ఆత్మశాంతికి ఆయన ఏది కోరుకున్నారో ఈ తెలుగు ప్రజల అభివృద్ధిని పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ భారతదేశంలోనే తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి ఇందిరాగాంధీనే గడగడలాడించి అధికారంలోకి వచ్చిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు అని కొనియాడారు. జూన్ నాలుగున కాబోయే మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకుందామన్నారు.
ఈరోజు భారతదేశంలోనే తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి ఆలీనా దేశాలకి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారిని గడగడలాడించి అధికారంలోకి వచ్చినటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మనం చేస్తున్నా. ఈరోజు ఎన్టీ రామారావు గారి జన్మజన్మ వేడుకలు చేసుకుంటున్నాం. కాబోయే మంత్రి మా నారాయణ గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ గారిలో ఒక క్రమశిక్షణ, ఒక పట్టుదల, ఒక ధైర్యం, అనుకున్నది సాధించాం అనేటువంటి ఒక నమ్మకం. ఆయన ఒక దైవ సంభూతుడు. నందమూరోళ్ళు ఒకరిని ప్రేమించారంటే జీవితాంతం వాళ్ళు వదలరు. ఆ ప్రేమ మనం ఎక్కడ చూసుండమేమో. ఎందుకంటే నేను చిన్నతనానికి నుంచి ఎన్టీఆర్ అభిమానిని. ఈ ఎన్టీ రామారావు పుట్టినరోజు సందర్భంగా జయంతి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలోనే నెంబర్ వన్ మెజార్టీతో మా ప్రీతమ నాయకులు నారాయణ గారు గెలవబోతున్నారు. ఎక్కడ లేని అందం సిటీకి తేబోతున్నారు. అందుకని ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి ఈ పార్టీ పేదల కోసం పనిచేసే పార్టీ, పేదలను ఉద్ధరించిన పార్టీ. ఫస్ట్ పేదవాడికి ఇల్లు ఇవ్వాలని, పేదవాడికి వస్త్రాలు ఇవ్వాలని, పేదవాళ్ళకి రెండు రూపాయలకు బియ్యం ఇవ్వాలని పెట్టిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. రెండు నిమిషాలు నా వ్యక్తిగతంగా జరిగిన విషయాలు మీకు చెబుతా. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఫ్లైట్లో టిక్కెట్లు ఆనాడు ఆనాడు మర్రి చెన్నారెడ్డి, రాజీవ్ గాంధీ వెళ్తున్నారు ఉత్తరప్రదేశ్కి హైదరాబాద్ నుంచి. పీసీసీ ప్రెసిడెంట్ టికెట్లు ఇస్తారు, ఎమ్మెల్యే టికెట్లు. చెన్నారెడ్డి గారిని అడిగారు, ఎన్ని సీట్లు వస్తాయి ఆంధ్రాలో అని అడిగితే చెన్నారెడ్డి గారు నాకు స్వయంగా చెప్పిన మాటలు ఇవి. అడిగితే one seven one seven one sixty five to one seventy five అంటే టూ నైంటీ ఫోర్లో మొత్తం చెప్తే ఒకటే అన్నా అంట, అదేంటి డాక్టర్ సాబ్, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన ఒక దేవుడిగా చూస్తారు, నువ్వేమో నూట డెబ్బై స్థానాలు వస్తాయంటున్నావు, నేను తెచ్చి చూపిస్తాను అని ఆనాడు డాక్టర్ చెన్నారెడ్డి గారు చెప్పడం జరిగింది. అదే ఇందిరాగాంధీ ఎనభై మూడు ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు పక్కన కోట్ల విజయభాస్కర్ కూర్చున్నాడు ఆనాటి ముఖ్యమంత్రి. కృష్ణుడి విగ్రహం చూసి ఇందిరాగాంధీ గారు దండం పెట్టారు. అమ్మా నిజం మీరు ఆయన ఎన్టీ రామారావు అన్నారు. అప్పుడు దాకా ఆమె నిజమైన కృష్ణుడు అనుకుంటుంది. అంటే ఆయనలో ఉన్న కళ, ఏ పాత్ర పోషించినా, ఒక దుర్యోధనుడి వేషం వేసినా, కృష్ణుడు వేసినా, ఏదేసినా, ఒక దైవాన్ని వెంకటేశ్వర స్వామి వేషం వేసినా పూర్తిగా ఆ దైవంలో ఒక లీనమైపోయేటటువంటి ఆ కుటుంబం, ఆ కుటుంబ వారసుడుగా ఈరోజు ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణతో ఒక సన్నిహితం ఏర్పడటం పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ, నా జీవితాంతం కట్టి కాలే వరకు నేను ఆయనతోటే ఉంటానని, రాజకీయంగా ఉన్నా లేకపోయినా ఆయన మనిషిగానే ఉంటానని, రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు, నారాయణ గారితో కలిసి నెల్లూరు అభివృద్ధిలో వారితోటి తిరిగి అభివృద్ధిలో పాల్గొంటామని చెప్పి తెలియజేస్తూ అందరి దగ్గర.